Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అపూర్వ పోలీస్ స్టేషన్కు వచ్చి, ఒరే గగన్, నువ్వు ఈ పోలీస్ స్టేషన్లో ఇలాగే మగ్గిపోతూ ఉంటావు. నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండగా నేను భూమిని చంపేస్తాను, ఆ తరువాత మీ అమ్మను చంపేస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటే, ఇక గగన్ ఏయ్ అపూర్వ అని చెప్పి కోపంగా సెల్లో నుంచి చేతిని బయటపెట్టి అపూర్వ గొంతు పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అపూర్వ నవ్వుతూ ఉంటుంది. ఏంటి గగన్, నన్ను చంపాలనుకుంటున్నావా? నన్ను చంపితే కనుక ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ నా పోలీసులు ఇద్దరున్నారు, వెంటనే నీపై షూట్ చేస్తారు. ఇప్పుడు చంపు గగన్ నన్ను అని అపూర్వ గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక గగన్ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. అప్పుడే ఏసీపీ నైని స్టేషన్కి వస్తుంది. అపూర్వను చూసి, ఏయ్ అపూర్వ, నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, ఈ గగనే మా బావపై మర్డర్ అటెంప్ట్ చేశాడని మీరు నమ్ముతున్నారు కదా, ఇలాంటి వాడికి శిక్ష పడాలి మేడం. మా బావపై ఎందుకు మర్డర్ అటెంప్ట్ చేశాడో కనుక్కోవడానికి వచ్చాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఎవరయ్యా అపూర్వ గారిని పోలీస్ స్టేషన్లోకి రానిచ్చింది? నా పర్మిషన్ లేకుండా గగన్ని ఎవరూ కలవటానికి వీల్లేదు అని ఏసీపీ నయని చెప్తూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, మర్యాదగా బయటికి నడు అని నయని చెప్తూ ఉంటుంది. దీనికి ఎందుకు ఇంత పొగరు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈసారి గగన్ని కలవటానికి వస్తే మీ పర్మిషన్ తీసుకొనే వస్తాను మేడం అని చెప్పి అపూర్వ మెల్లగా జైల్లో నుంచి బయటకు వెళ్తూ గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమిని చంపేస్తాను అని గగన్ వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి గగన్, ఇప్పటికైనా నిజం ఒప్పుకుంటావా అని నయని గగన్ దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది. మేడం, నేను ఏ తప్పు చేయలేదంటే మీరు నన్ను నమ్మట్లేదు, కానీ నాకు ఒక సహాయం చేయండి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు సహాయం చేయాలా? ఏంటి గగన్ అది అని నయని అడుగుతూ ఉంటుంది. అపూర్వ ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? భూమిని మా అమ్మను చంపేస్తానని నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. భూమికి మా అమ్మకు థ్రెప్ట్ ఉంది మేడం. భూమికి దగ్గరలో అలాగే మా అమ్మకు దగ్గరలో మీ పోలీస్ వాళ్ళను సెక్యూరిటీగా ఉంచితే బాగుంటుంది మేడం, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయండి అని గగన్ నయనిని అడుగుతూ ఉంటాడు. అంతేకాదు మేడం, మీరు ఎన్నోసార్లు భూమిని రౌడీల నుంచి కాపాడారు గుర్తుందా? భూమికి నిజంగానే ప్రమాదం ఉంది. భూమి అలా బయట ఉండటం సేఫ్ కాదు. ఎప్పుడు నేను మీరు వెళ్ళి భూమిని కాపాడుతున్నారు, కానీ ఈసారి నేను సెల్లో ఉన్నాను కాబట్టి భూమిని కాపాడటం కుదరదు మేడం, ప్లీజ్ మీరు నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి అని గగన్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఓకే గగన్, నువ్వు చెప్పిన విధంగానే పోలీస్ సెక్యూరిటీని మీ ఇంటి దగ్గర, భూమి ఇంటి దగ్గర కూడా పెట్టిస్తాను అని నైని చెప్తూ ఉంటుంది. Thank you, thank you so much madam అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఒంటరిగా కూర్చొని నన్ను గగన్ దగ్గరికి వెళ్లకుండా ఈ అపూర్వే చేసింది. పాపం మీరా అపూర్వ చెప్పిన మాటలన్నీ కూడా నమ్ముతుంది అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు గగన్ని ఎవరు కాపాడతారు? భూమియే కాపాడాలి అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే చెర్రీ, బిందు ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ దగ్గరకు వస్తారు. నానా, అన్నయ్యను కాపాడటం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్ళవా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీ అమ్మ వెళ్ళొద్దంటుంది కదరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మరి అన్నయ్యను ఎవరు కాపాడతారు నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య మన కోసం ఎంత సహాయం చేశాడో మర్చిపోయారా నానా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను చెర్రీ, భూమి గగన్ని ఎలాగైనా సేవ్ చేస్తుంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి సేవ్ చేయటం ఏంటి నాన్న, భూమిని అమ్మ రూమ్లో పెట్టి లాక్ చేసేసింది, ఆ లాక్స్ కూడా అపూర్వ అత్తయ్య దగ్గర ఉన్నాయి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భూమిని రూమ్లో పెట్టి లాక్ చేశారా? భూమి ఏ రూమ్లో ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. స్టోర్ రూమ్ పక్కన ఉన్న రూమ్లో ఉంది నాన్న అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ భూమి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. భూమి, భూమి అని పిలుస్తూ ఉంటాడు. భూమి డోర్ దగ్గరకు వచ్చి, మాయ నన్ను రూమ్లో పెట్టి లాక్ చేశారు మాయ, అక్కడ ఆయన్ని ఎవరు కాపాడతారు మాయ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు కంగారు పడకమ్మా, ఆ దేవుడే అంతా చూసుకుంటాడు అని కృష్ణప్రసాద్ అంటాడు. దేవుడి పైన భారం వేసి ఎన్ని రోజులైనా ఇలా కూర్చుంటాం మాయ. నేను లాయర్తో మాట్లాడొచ్చాను, సెక్యూరిటీ బాండ్ కింద డబ్బులు కట్టాలన్నారు. ఆ డబ్బులు తీసుకుని వెళ్తూ ఉంటే అపూర్వ ప్లాన్ చేసి నన్ను రూమ్లో మీరా అత్తయ్యతో లాక్ చేపించింది అని భూమి చెప్తూ ఉంటుంది. నన్ను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మీరాతో ఆ అపూర్వే నాటకం ఆడిచ్చింది భూమి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆయన్ను కాపాడగలిగేది మీరు నేను మాత్రమే మాయ, మనిద్దరం ఇలా చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చుంటే ఆయన్ను ఎవరు సేవ్ చేస్తారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకమ్మా భూమి, ఇక నేను ఎవరి మాటలు పట్టించుకోను, ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. త్వరగా వెళ్ళండి మోయ, ఆయనకి బెయిల్ వచ్చేలా చేయండి అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకమ్మా భూమి, నేను వెళ్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి బయలుదేరతాడు. నానా నేను కూడా రానా అని చెర్రి అడుగుతూ ఉంటాడు. వద్దులే చెర్రి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. ఏసీపీ నయని పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది. నమస్తే ఏసీపీ గారు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, నమస్తే కృష్ణప్రసాద్ గారు అని నయని చెప్తూ ఉంటుంది. మా బావగారు శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది గగనేనని మీరు ఏ ఆధారంతో గగన్ని అరెస్ట్ చేశారు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. బలమైన ఆధారంతోనే అరెస్ట్ చేశాను, ఎలాంటి ఆధారాలు లేకుండా నేను అంత ఈజీగా అరెస్ట్ చేయను, మీకు అంతకు మించి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళండి అని నయని కృష్ణప్రసాద్కు చెప్తూ ఉంటుంది. మేడం మీతో కాస్త మాట్లాడాలి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక నయని అలానే చూస్తూ ఉంటుంది. గగన్ కూడా ఈ మాటలన్నీ వింటూ ఉంటాడు. గెస్ట్ హౌస్కి నా ఇద్దరు కొడుకులు వస్తారని తెలియదు మేడం, తెలుసుంటే కనుక నేను మా బావగారిని మర్డర్ అటెంప్ట్ చేసేవాణ్ణి కాదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని గగన్ షాకింగ్గా లేచి నుంచుంటాడు.
మా బావగారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది నేనే మేడం, దయచేసి గగన్ని విడిచిపెట్టి నన్ను అరెస్ట్ చేయండి మేడం అని కృష్ణప్రసాద్ ఏసీపీ నైనికి చెప్తూ ఉంటాడు. ఏంటి కృష్ణప్రసాద్, నీ కొడుకు గగన్ని సేవ్ చేయటం కోసం నింద నీపై వేసుకుంటున్నావా అని నైని అడుగుతూ ఉంటుంది. నిజం చెప్తే కూడా నమ్మరేంటి మేడం అని కృష్ణప్రసాద్ అంటాడు. నేనే మా బావగారిపై మర్డర్ అటెంప్ట్ చేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. రాజేంద్ర, ఇప్పుడు శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది కృష్ణప్రసాద గగన? ఇద్దరూ కూడా సస్పెక్ట్సే. గగనే మర్డర్ అటెంప్ట్ చేశాడని మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కృష్ణప్రసాద్ ఏమో నేనే మర్డర్ అటెంప్ట్ చేశా అంటున్నాడు. ఇద్దరిని సెల్లో వేస్తే నిజమేంటో త్వరలోనే బయటికి వస్తుంది. అప్పటి వరకు ఇద్దరిని సెల్లోనే ఉంచుదాము రాజేంద్ర అని ఏసీపీ నైన్ చెప్తూ ఉంటే సరే మేడం అని రాజేంద్ర చెప్తూ ఉంటాడు. మరి ఇంకా ఏంటి చూస్తున్నావు రాజేంద్ర, వెంటనే కృష్ణప్రసాద్ను కూడా అరెస్ట్ చేసి సెల్లో వెయ్యి అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. మరి నా కొడుకు గగన్ని రిలీజ్ చేస్తారా మేడం అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. గగనే మర్డర్ అటెంప్ట్ చేసినట్టు మా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. అలాంటప్పుడు గగన్ని ఎలా రిలీజ్ చేస్తాం? మీ ఇద్దరిలో ఎవరు శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశారో తేలే వరకు మీరిద్దరూ నా కస్టడీలోనే ఉంటారు అని ఏసీపీ నైని చెప్తూ ఉంటుంది. మేడం, ఇది అన్యాయం. నా కొడుకు గగన్ని రిలీజ్ చేయాలని నేను చేసిన తప్పును బయట పెడితే నా కొడుకుని నన్ను ఇద్దరిని సెల్లో వేస్తారా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అన్యాయం న్యాయం గురించి మాట్లాడాల్సింది నువ్వు కాదు కృష్ణప్రసాద్, నేను అని చెప్పి నైని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పోలీస్ స్టేషన్లో ఉండే అపూర్వ మనుషులు వెంటనే అపూర్వకు ఫోన్ చేసి, మేడం, గగన్ని కాపాడటం కోసం కృష్ణప్రసాద్ గారే మర్డర్ అటెంప్ట్ చేశానని పోలీస్ స్టేషన్కు వచ్చి లొంగిపోయారు. నైని మేడం గగన్తో పాటు కృష్ణప్రసాద్ను కూడా అరెస్ట్ చేసి సెల్లో వేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. వావ్ సూపర్, తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకే స్టేషన్లో ఉన్నారన్నమాట. ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇస్తూ ఉండు అని అపూర్వ చెప్తూ ఉంటే, మేము మీ మనుషులం మేడం, మీకు చెప్పకుండా ఎలా ఉంటాము అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడే గోరింటాకు వచ్చి, ఏంటమ్మాయి అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ గడిని కాపాడటం కోసం కృష్ణప్రసాదే మర్డర్ ఐటమ్ చేసినట్టు ఒప్పుకున్నాడంట పిన్ని. ఆ ఏసీపీ నయని మామూలుది కాదు కదా, ఇద్దరిని ఒకే స్టేషన్లో పెట్టిందంట అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఒక దెబ్బకే రెండు పిట్టలంటే ఇదేనేమో అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. పిన్ని, ఈ విషయం గురించి మనం సంతోషపడటం కాదు, భూమికి చెప్పి భూమిని టెన్షన్ పెట్టాలి, పద పిన్ని అని చెప్పి అపూర్వ భూమి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి లాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, త్వరగా డోర్ ఓపెన్ చేయి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ డోర్ ఓపెన్ చేసి భూమి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. భూమి పారిపోబోతూ ఉంటే భూమి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. నేను డోర్ ఓపెన్ చేసింది నువ్వు పారిపోయేలా చేయడం కోసం అనుకున్నావా భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మరి ఎందుకు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీకొక సాడ్ న్యూస్ చెప్దామని అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటది అని భూమి అడుగుతూ ఉంటుంది.
గగన్ని కాపాడటం కోసం కేపీ పోలీస్ స్టేషన్కు వెళ్ళి నేనే శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశానని ఒప్పుకున్నాడట భూమి. ఆ నయని గగన్తో పాటు కేపీని కూడా సెల్లో వేసిందంట. బాగుంది కదా ఈ సీన్ చూడటానికి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ, ఇదంతా నీ కుట్రని నాకు తెలుసు అని చెప్పి భూమి అంటుంది. అవును, నేనే కావాలని గగన్ని అరెస్ట్ చేపించాను, లేకపోతే ఆ గగన్ గాడు నా ఇంటికే వచ్చి నన్ను జైల్లో వేపిస్తానని వార్నింగ్ ఇస్తాడా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, నిన్ను వదలను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను వదలకపోవడం ఏంటి? నేనే నిన్ను వదలను భూమి, నువ్వు మళ్ళీ ఈ రూమ్లోనే ఉంటావు. ఆ కృష్ణప్రసాద్కి గగన్కు శిక్ష పడే వరకు నువ్వు ఇక్కడే ఉంటావు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా భూమికి భోజనం తీసుకొని వస్తుంది. భూమి భోజనం తిను అని చెప్పి అంటూ ఉంటే నాకు వద్దత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నిన్నటి నుంచి ఏమీ తినలేదు తల్లి, కాస్త తిను, మీ నాన్నకి తెలిస్తే బాధపడతారు అని మీరా చెప్తూ ఉంటుంది. నాకు వద్దు అని భూమి చెప్పడంతో మీరా వెళ్ళి ఫ్రూట్స్ చాకు తీసుకొని వస్తుంది. కనీసం ఈ ఫ్రూట్స్ అన్నా తినమ్మా అని చెప్పి భూమిని బ్రతిమలాడుతూ ఉంటే భూమి మీరా దగ్గర ఉన్న కత్తి తీసుకొని అపూర్వ గొంతుపై పెడుతుంది. ఏయ్ అపూర్వ, మర్యాదగా నన్ను బయటికి పోనివ్వు, అంతేకాదు నువ్వే తప్పు చేశావని పోలీస్ స్టేషన్లో ఒప్పుకోవాలి అని భూమి చెప్తూ ఉంటుంది. ఏయ్ భూమి, పిచ్చి పట్టిందా, నా గొంతు మీద కత్తి తీ అని అపూర్వ అంటుంది. మర్యాదగా పోలీస్ స్టేషన్కు వచ్చి నువ్వే తప్పు చేశావని ఒప్పుకుంటావా, లేదంటే ఈ కత్తి నీ గొంతులోకి దించమంటావా అని భూమి అడుగుతూ ఉంటుంది. భూమి వదిన్ను ఏమీ చెయ్యొద్దు అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఈ భూమి కోపం చూస్తుంటే నిజంగానే నీ గొంతులోకి కత్తి దించేలా ఉంది అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఏయ్ భూమి, వదలవే వదులు అని అపూర్వ అంటుంది. చెప్పాను కదా, గగన్ గారు కృష్ణప్రసాద్ మావయ్య ఏ తప్పు చేయలేదు, ఇదంతా నువ్వు ఆడించిన నాటకమని ఏసీపీ నయనికి చెప్పాలి, లేకపోతే ఖచ్చితంగా ఈ కత్తి నీ గొంతులో ఉంటుంది అని భూమి అపూర్వకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.